హలో అండి, అందరికీ నమస్తే. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. అంతా హడావిడి హడావిడి. వాళ్ళని ఎలా తయారు చేసి పంపించాలి, వాళ్ళకి లంచ్ బాక్సులో ఏం పెట్టి పంపించాలన్నది ఇప్పుడు పెద్ద టాస్క్ అమ్మలకి. అన్నీ తినలేరు ఆ పిల్లలు, అన్నీ ఇష్టపడరు. ఇప్పుడు నేను చేసే ఈ రెసిపీ మాత్రం పిల్లలకి బాగా నచ్చుతుంది. చాలా తొందరగా అయిపోయేది, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అదేనండి, చుక్కకూరతో మనం రైస్ చేసుకుంటున్నాం. దీనికి ప్రత్యేకంగా వేరే కర్రీ అవసరం అంటూ ఏమి ఉండదు. దీనికోసం ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకుని ఒకటికి రెండు చొప్పున నాలుగు గ్లాసులు పోసి అన్నం పొడి పొడిగా వండుకున్నాను. అది ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను చల్లార్చుకుని. దీనికోసం మూడు కట్టలు చుక్కకూర, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, పిల్లలకైతే చూసి వేసుకోండి, ఉప్పు రుచికి తగినంత. ఇక దీనికి నెయ్యి ఒక రెండు టేబుల్ స్పూన్లు, నూనె ఒక టేబుల్ స్పూను పడుతుంది. ఇక దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చుక్కకూరని ముందే కడిగి పెట్టేసుకున్నాను. ఆకుకూరలు సాధ్యమైనంత వరకు ముందే కడిగేసుకోండి. కడుక్కోవడం వల్ల దీంట్లో ఉన్న పోషక విలువలు ఏవి కూడా పోవు. అలాగే చుక్కకూరను కనుక కట్ చేసుకున్న తర్వాత కడుక్కుంటే నీరంతా పీల్చి బాగుండదు, అంత మెత్త మెత్తగా అయిపోతుంది. పచ్చిమిరపకాయలు చీలికలుగా చీల్చుకుని వాటిని సన్నగా కట్ చేసుకుందాం. ఈ ముదిరిపోయిన కాడలన్నీ తీసేసుకుందాం. చుక్కకూరను పచ్చిమిర్చి సన్నగా తరుక్కుని పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి మిగతా ప్రాసెస్ చూసుకుందాం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, బిర్యానీ ఆకులు ఒక మూడు ఇంచులు దాల్చిన చెక్క, ఒక ఏడెనిమిది లవంగాలు, ఒకటి అనాస పువ్వు వేస్తున్నాను. ఇది వేయడం వల్ల స్వీట్ ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. కొద్దిగా షహజీరా, ఒక ఐదు యాలకులు.
వీటిని మంచి వాసన వచ్చే వరకు వేయించుకుందాం. పది వెల్లుల్లి గబ్బాలను పొట్టు తీసి సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకుందాం. మంటని కొద్దిగా లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఒక ఇంచు అల్లం ముక్కని సన్నటి ముక్కల్లాగా తరిగాం. ఒక చిన్న గుప్పెడు జీడిపప్పు, చిటికెడు పసుపు, చిన్న గుప్పెడు కిస్మిస్లు. తీపిదనాన్ని ఇస్తూ పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. అట్లాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ ముక్కలు. వీటన్నిటిని నిదానంగా వేపుకుందాం. మాడిపోకుండా చూసుకోండి. జీడిపప్పు కూడా వరకు ఎర్రటి రంగు వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ భలే ఉంటుంది. పిల్లలకు బాక్సులు సర్దేటప్పుడు ఇవి కొంచెం వాళ్ళకి చిరాగ్గా అనిపిస్తే బిర్యానీ ఆకు ఇట్లాంటివన్నీ తీసేసి వాళ్ళకి బాక్సులు సర్దుకోండి. రెండు రెమ్మల కరివేపాకు. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న చుక్కకూర. చుక్కకూర తొందరగా మెత్తగా అయిపోతుంది. అందుకే ముందు ప్రత్యేకంగా దీన్ని ఉడకబెట్టుకోలేదు. రుచికి తగినంత ఉప్పు, ఇది మీ టేస్ట్కి అనుగుణంగా వేసుకోండి. కొంచెం ఫ్లేమ్ని మీడియంకు అడ్జస్ట్ చేస్తున్నాను. స్మెల్ చాలా టెంప్టింగ్గా ఉందండి, సూపర్గా ఉంది. క్షణాల్లో అయిపోతుంది. చూడండి, చూస్తూ ఉండగానే చుక్కకూర అంతా మెత్తగా అయిపోయింది. ఎక్కువ టైం పట్టదు చుక్కకూరకి. మూడు నిమిషాలు మూత పెట్టుకుందాం. సన్నటి సెగ మీద మంచిగా ఉడకనిద్దాం. మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఈ అన్నాన్ని వేసుకుందాం. దీన్నంతా ఈ అన్నానికి పట్టిద్దాం.
అయిపోయింది. ఇక స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి ఎంత పొడి పొడిలాడుతా భలే ఉంది. ఈ టైంలోనే కొద్దిగా ఉప్పు అది చూసుకోండి. పులుపు అయితే చుక్కకూరలో ఉన్న పులుపు న్యాచురల్గా సరిపోతుంది. చుక్కకూర రైస్ అయితే అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా పెరుగు పచ్చడి తయారు చేసుకుందాం. ఒక బౌల్లో మూడు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాను, ఆ ముక్కలు వేసేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు సన్నగా తరిగింది, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కున్న ఇవి కూడా, రుచికి తగినంత ఉప్పు చూసుకుని వేసుకోండి, ఎందుకంటే రైస్లో కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక కప్పు పెరుగు, దీన్ని బాగా కలుపుకుందాం. దీంట్లో హాఫ్ టీ స్పూను వేయించి పెట్టుకున్న మెంతులు జీలకర్ర పొడి. ఈ ఫ్లేవర్ దీని టేస్ట్ని చాలా ఎన్హాన్స్ చేస్తుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఎంతో రుచికరమైన చుక్కకూర రైస్ తయారైపోయింది. దీనికి కాంబినేషన్గా పెరుగు రైతా సూపర్ ఉంది. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానీ పెద్దవాళ్ళకి కానీ టైం లేనప్పుడు ఇది చేసుకోండి. మీకు టైం ఆదాతో పాటు రుచికరమైన లంచ్ కూడా రెడీ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ అయితే ఇక్కడైతే అదిరిపోతుంది, సూపర్గా ఉంది. పొడి పొడిలాడుతూ ఉంది, చూడండి ఎంత బాగుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు కొత్త రెసిపీలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. Thank you అండి.